ఇంగోలి స్టాండ్ సిటీకి ఇంత పేరు ఎందుకు వచ్చిందంటే ఇక్కడ మొత్తం ఆడి కార్ ఏదైతే ఉందో ఫస్ట్ ఫస్ట్ ఇక్కడ నుంచే స్టార్ట్ అయిందనమాట. ఈ సిటీ నుంచి స్టార్ట్ అయింది. ఇది మనం చూసాం కదా ఇంతకుముందు పార్కు, ఆ పార్కు లో నుంచి మనం సిటీలోకి ఎంటర్ అవుతా ఉన్నాం. చూసారుగా తాళాలు, తాళాల గురించి చెప్పాను కదా, అంటే లవర్స్ అంతా దాంట్లోకి తాళం వేసి ఆ తాళం చేయ దాంట్లో వేస్తారనమాట, ఆ కెనాల్లో వేస్తారనమాట. అందుకనే ఇక్కడ ప్రతి కెనాల్ ఉన్న దగ్గర తాళాలు ఉంటాయన్నమాట. తాళాలు కొన్ని వేల తాళాలు దానికి ఆ లవర్స్ వాళ్ళు లవ్ చేసుకున్నప్పుడు దానికి తాళం వేసేసి, అంటే ఆ తాళం ఎంత గట్టిగా ఉందో గట్ ఆ తాళం దొరకకుండా దాంట్లో వేస్తే తాళం ఎంత గట్టిగా ఉంటుందో వాళ్ళ లవ్ కూడా అంత గట్టిగా ఉంటుంది అనేది వాళ్ళ నమ్మకం అనమాట. అందుకనే ఇక్కడ తాళాలు వేస్తారన్నమాట. ప్రతి లవర్స్ కూడా తాళం వేసి దాంట్లో తాళేసి దాంట్లో పడేస్తారు. ఇది ఆ తాళాల సిస్టమ్ అనమాట. ఇది చూసారుగా నడి సిటీలో ఒక కెనాల్ ఇందాక కూడా చూపెట్టాను పార్కుల నుంచి. ప్రతి సిటీలో కూడా ఈ కెనాల్స్ మనకి వెళ్తూ ఉంటాయి. కెనాల్స్ మనకి సిటీలోకి రావటం కోసం ఒక చెక్కల బ్రిడ్జ్ అయితే పార్కు నుంచి రోడ్డుకు రావటం కోసం ఇలా చెక్కల బ్రిడ్జ్ అయితే ఉంది. ఇది చూసారుగా ఇది ఒక హోటల్ అనమాట. ఇది పర్యాటక ప్లేసు. ఎందుకంటే ఇక్కడ ఆడి ప్రపంచం, ఈ సిటీ అంటేనే ఆడి. ఈ సిటీ పేరు చెప్పగానే ఆడి కారు గుర్తొస్తుంది అనమాట. ఫస్ట్ ఫస్ట్ తయారు చేసి కంపెనీ స్థాపించింది ఇక్కడే అనమాట. అందుకనే ఇక్కడ పర్యాటక ప్లేసెస్ లెక్క ఫేమస్ అయింది ఇది. ఇక్కడ హోటల్స్, పెద్ద పెద్ద బార్ షాపులు, తర్వాత రెస్టారెంట్లు, అంటే ఎక్కువ మంది ఇక్కడ ఆడి ఎంప్లాయీస్ కానీ మిగతా వాళ్ళు కానీ ఇక్కడ ఎప్పుడు జర్నీ చేస్తారు కాబట్టి దీనికి ఇంత ప్రాముఖ్యత ఉందన్నమాట. ఇంగోలి సిటీ చెప్పాను కదా, ఒక విలేజే ఏర్పాటు చేశారు షాపింగ్ మాల్ కోసమని. అది కూడా వీడియో మీకు చూసే ఉంటారు, మీకు అది కూడా వీడియో పెట్టాను అనమాట. ఇంగోలి సిటీ మీద మీకు చాలా వీడియోలు పెట్టాను. ఇంగోలి సిటీ మీరు ఇంగోలి స్టాండ్, ఇంగోలి స్టాండ్ మీరు నెట్లో చూసుకోండి, దీనికి చరిత్ర మీకు తెలిసిపోద్ది. మామూలుగా గూగుల్లో కొట్టుకున్నా మీకు వస్తుంది అన్నమాట. ఇది ఒక బారు చూసారు కదా ఎలా ఉందో బారు, అంటే ఎన్ని రకాలుగా వాళ్ళు అరేంజ్ చేస్తారు చూడండి బార్లు. ఇక్కడ బార్లు, రెస్టారెంట్లు ఎలా ఉంటాయో అంటే వాళ్ళు అట్లా డెకరేషన్ చేస్తారనమాట. ఒక గొడుగులు, ఇల్లు టైపు, అంటే మన దగ్గర కూడా ఇప్పుడు రకరకాలుగా చేస్తూ ఉన్నారు. ఇట్లా కూడా ఏడ కూడా అలానే బార్లు, రెస్టారెంట్లు కూడా ఆ విధంగానే ఉంటాయి. చూసారుగా ఎలా స్టేజ్ ఏర్పాటు చేశారు, చూసారుగా రెస్టారెంట్ ఎంత బాగుందో, దాంట్లో డెకరేషను, రూమ్స్ చూసారా గడ్డితోనే. అది గడ్డి అంటే మన గడ్డి కాదు అది, ఇక్కడ గోధుమ ఎక్కువ పంట వేస్తారు కాబట్టి అది గోధుమ గడ్డి అనమాట. కట్ చేసిన తర్వాత గోధుమ గడ్డి ఉంటుంది కదా, ఆ గడ్డి పైన కప్పారనమాట. మన దగ్గర వరిగడ్డి దొరుకుతుంది కదా, ఇక్కడ గోధుమ గడ్డి దొరుకుతుంది అనమాట. ఎక్కడ చూసినా ఈ గోధుమ గడ్డితోని పాకలు, గుడిసెలు, తర్వాత గొడుగులు, ఇలా రకరకాల వస్తువులు అయితే మనకి కనిపిస్తాయి అనమాట. ఈ సిటీ కూడా చాలా ఫేమస్ సిటీ అనమాట. చూసారుగా రూములు ఎలా ఉన్నాయో, రూములు ఎలా కట్టారో, ఎవరికి వాళ్ళకి ఫ్యామిలీలోకి వస్తారు కాబట్టి ఎవరికి వాళ్ళే ఈ రూములు అలా ఉంటాయి అన్నమాట.